యుద్ధం విరమించిన వాళ్ళ మీద కాల్పులు చేయటం అనేటువంటి విషయం ప్రజలందరికీ కూడా ఈ రోజు తెలిసిపోయింది.
ఆపరేషన్ కగార్ పేరుతోటి దండకారణ్యంలో మావోయిస్టుల్ని బూటక ఎన్కౌంటర్ల పేరుతోటి అతి దారుణంగా ఆదివాసీ బిడ్డల్ని అతి దారుణంగా హత్య చేస్తా ఉన్నారు.
అట్లాగే అక్కడ చనిపోయిన 26 మందిలో దాదాపు 16 మంది మహిళలు ఉన్నారు. అట్లాగే కేశవరావు గారిని హాస్పిటల్లో ఉన్న వ్యక్తులు తీసుకెళ్లి చంపి అక్కడ పడేశారు.
దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ, అమిత్ షా అధిక మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వామపక్ష భావజాలాన్ని అంతం చేసే ఉద్దేశంతో ఇవాళ తీవ్రవాదులు అనేటువంటి ముద్రేసి దండకారణ్యంలో ఆదివాసీ బిడ్డలకి వాళ్ళకి అండగా ఉంటున్నటువంటి మావోయిస్టుల్ని వాళ్ళ చంపడం అంటే ఆదివాసీ దండకారణ్యంలో ఉన్నటువంటి ఆదివాసీల్ని దండకారణ్యం నుంచి బయటకు పంపించి కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా అటవీ సంపదను మొత్తం కట్టబెట్టేటువంటి ప్రయత్నం వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, వాళ్ళ అమిత్ షా ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఈ విషయాలన్నిటి మీద కూడా సుప్రీంకోర్టుతో సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరిపించాలని పౌర సమూహం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అక్కడ ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి హత్యాకాండ మొత్తం దండకారణ్యం నుంచి ఆదివాసీలందరినీ పారదోలేటువంటి కుతంత్రానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా పోరాడాలని, ఆదివాసీలకు మద్దతుగా నిలవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. సార్కి ధన్యవాదాలు. ఇప్పుడు సిపిఎం జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు.
దీన్ని వెంటనే వాళ్ళ ఇది ఒక దుర్మార్గమైనటువంటి చర్య.
నమస్కారం.
ఈ చర్యను వెంటనే ఆపుచేయాలని, కగార్ ఆపరేషన్ నిలిపివేయాలని, వాళ్ళ న్యాయ విచారణ జరిపించాలని, మావోయిస్టుల చర్చలకి పిలవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
నిన్న మధ్యాహ్నం జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి మావోయిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ మందాల.